Hello guys, మీరైతే మీ యూట్యూబ్ ఛానల్ యొక్క సబ్స్క్రిప్షన్ కౌంట్ పెంచుకోవడానికి చాలా విధాలా ట్రై చేస్తారు కదా. సో నేనైతే ఇప్పుడు ఒక ఆప్షన్తో అయితే వచ్చేసాను. మీరు ఈ ఆప్షన్ ఫాలో అయితే మీ సబ్స్క్రిప్షన్ కౌంట్ పెంచుకునే ఛాన్సెస్ అయితే కొంచెం అయితే ఎక్కువగానే ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ యొక్క లింక్ని మీరు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పెట్టుకుంటారు కదా. సో అలా పెట్టడం వలన ఎవరైనా వచ్చి క్లిక్ చేస్తే మీ యూట్యూబ్ పేజ్లోకి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారా అని అడిగే ఆప్షన్ని రావడం కోసం మీరైతే ఆ యూఆర్ఎల్ అంటే మీ ఛానల్ యొక్క లింక్ని చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అది ఎలా చేయాలి, అలా చేయడం వల్ల ఎలా సబ్స్క్రైబ్ చేస్తారు అనేది అయితే నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇక అయితే మనం ఆ ఆప్షన్ ఏంటో చూసేద్దామా. మీ ఛానల్ అయితే ఓపెన్ చేయండి. సో నేను ఇక్కడైతే ఒక గేమర్ దంట మ్యాడ్లైన్ వైటీ, సో వేరే వాళ్ళది ఓపెన్ చేస్తున్నాను ఒక ఛానల్. సో ఇలాగే మీ ఛానల్ కూడా ఓపెన్ చేసుకోండి. అండ్ టాప్లో మీకు లింక్ ఉంది కదా, అదైతే మీ ఛానల్ లింక్ అనమాట. సో ఆ లింకే మీరు యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. లింక్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఆ లింకే మీరు యూజ్ చేసి ఓపెన్ చేసేది. సో ఈ లింకే మనం చేంజ్ చేయాలన్నమాట. ఆ లింక్ ఎలా చేంజ్ చేస్తామంటే, సో నేనైతే ఒక నోట్ తీసుకుని నోట్ అప్లికేషన్ ఓపెన్ చేసి అందులో అయితే పేస్ట్ చేసుకున్నా. సో అక్కడ ఎల్లోలో కనిపిస్తుంది కదా టెక్స్ట్, ఆ ఎల్లోలో ఉన్న టెక్స్ట్ అయితే మీరు టైప్ చేయండి మీ లింక్కి, మీరు ఏ లింక్ అయితే పేస్ట్ చేసుకున్నారో. So question mark sub underscore confirmation equal to one అని. సో ఈ లింకే మీరు ఇప్పుడు అప్డేట్ చేసుకోండి మీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైతే మీరు మీ లింక్స్ యూజ్ చేస్తున్నారో అక్కడ. సో ఇలా ఈ లింక్ క్లిక్ చేయడం వల్ల ఏమవుద్ది అనేది ఇప్పుడైతే చూద్దాము. సో అలా క్లిక్ చేసి ఇలా క్లిక్ చేయడం వల్ల ఈ లింక్ని కాపీ చేసి వేరే ట్యాబ్లో అయితే పేస్ట్ చేస్తున్నాను. ఇదేంటంటే లైక్ వేరే వాళ్ళు మీ లింక్ క్లిక్ చేస్తే ఏమవుతుందో అయితే ఇక్కడ చూద్దాము. ఇలా క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అయింది చూశారు కదా. సో ఇక్కడ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేస్తారా లేదంటే సబ్స్క్రైబ్ చేయరా అని అడుగుతుంది. సో సబ్స్క్రైబ్ అని కొడితే ఏంటంటే ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. లాంటివి మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తా. Please stay tune.